Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ ఇక శ్వేతను పట్టుకొని హాస్పిటల్లో తనకి కాబోయే హస్బెండ్ అని, ఇక తనని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడని అన్నీ కూడా ఇక అలా మాట్లాడుకుంటున్న నర్సుల మాటలు విన్న కావ్య చాలా బాధపడుతుంది. ఇక ఎందుకు ఈయన నాతో ఇలా నటిస్తున్నారు, ఈయన జీవితంలో ఒక అమ్మాయి ఉండి కూడా లేనట్టు నాతో ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తూ ఇటువైపు ఈ అమ్మాయితో ఇంత ప్రేమగా ఉంటున్నారు, ఇంత మోసం చేస్తున్నారు అని చెప్పి చాలా మనసులో బాధపడుతుంది. ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపటికి రాజు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన రాజుని చూసి గట్టిగా నిలదీయడానికి ఇక స్టార్ట్ చేస్తుంది కావ్య. అసలు మీకు ఎంతైనా మనస్సాక్షి ఉందా అని చెప్పి నిలదీసి అడుగుతుంది. ఆ మాటకి రాజ్ వెంటనే ఏంటి ఏమైంది కళావతి అని చెప్పి అడుగుతాడు. ఏమైందో మీకు తెలియదా, మీరు నాకు ఎంత ద్రోహం చేస్తున్నారో మీ మనస్సాక్షికి తెలియదా అని చెప్పి అడగగానే అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఏంటి డొంక తిరుగుడు మాటలన్నీ అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే ఇక నేను అడిగి కూడా లాభం లేదండి, మీరు ఏమి చేసి ఇంటికి వస్తున్నారో మీ నోటితో మీరే చెప్పండి, నేను అడిగేదానికి ఎందుకు, మీరు ఆఫీస్కి వెళ్ళారా ఇంకెక్కడికైనా వెళ్ళారా అని చెప్పి అడగగానే వెంటనే రాజ్ అబద్ధం చెప్తాడు. నేను మొన్న కూడా ఆఫీస్కి అని చెప్పి వెళ్ళి ఆఫీస్కి వెళ్లకుండా బయటకు వెళ్ళానని సంగతి ఇప్పుడు అడుగుతున్నట్టుంది, కానీ నేను ఆఫీస్కి వెళ్ళానే చెప్తాను. ఇప్పుడు అంత ఏముంది, నేను బయటకు వెళ్ళానని ఆఫీస్కి వెళ్ళానని ఇక ఖచ్చితంగా కళావతికి ఎందుకు చెప్పాలి అని చెప్పి ఏ నేను ఆఫీస్కి వెళ్ళే వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇంకా చాలండి, ఇంకా మీకు నేను అడగాల్సినవన్నీ కూడా ఏమీ లేవు, మీరు నిజంగానే ఆఫీస్కి వెళ్ళొస్తున్నారు కదా, సరే అయితే అని చెప్పి చాలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి ఈ కళావతి నన్నేంటి పోలీస్కి ఇక పోలీసుడిని దొంగ అడిగినట్టుగా క్వశ్చన్లు వేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. కానీ నేను చేసేదేమీ తప్పు కాదు, తప్పు చేస్తే నేను కళావతికి ద్రోహం చేసిన వాడిని అవుతాను, కానీ నేను ఎలాంటి తప్పు చేయట్లేదని ఇక ఆ దేవుడికే తెలుసు అని చెప్పి ఇక మనసులో అనుకుంటాడు. మరొక వైపు ఇక అప్పుడే ఇక అపర్ణ అయితే వీళ్ళిద్దరూ ఆ రకంగా మాట్లాడుకోవడం చూస్తుంది. చూసి ఇక ఎవరు లేని టైంలో రాజ్ మళ్ళా ఫోన్ చేసి శ్వేతతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి శ్వేత ఎలా ఉన్నావు, బాగానే ఉన్నావా? ఇక ఖచ్చితంగా నువ్వు అన్ని ట్యాబ్లెట్లు వేసుకోవాలి, లేదంటే చెయ్యి నీకు సెప్టిక్ అవుతుందని చెప్పారు. ఖచ్చితంగా నువ్వు వాటర్ తగలకుండా కొన్ని రోజులైతే ఉండాలి అని చెప్పి శ్వేతకి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. ఇక కా అక్కడికి వచ్చిన అపర్ణ అయితే శ్వేత శ్వేత అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఎవరి శ్వేత అని చెప్పి మనసులో అనుకుంటుంది. అనుకొని ఇక వెంటనే కూడా ఏంటి రాజ్, ఏంటి నువ్వు ఒక్కడవే ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు ఎందుకని? ఇంత లంకంత ఇంట్లో ఉండగా ఇల్లంతా వదిలేసి ఎక్కడో మారుమూలకొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏంటి రాజ్ చెప్పు? ఈ ఇంట్లో నువ్వు మాట్లాడలేక బయట మాట్లాడుతున్నావంటే ఏదో ఇంట్లో వాళ్ళకి తెలియకూడదని ప్రయత్నం చేస్తున్నావని అర్థమవుతుంది. చెప్పు ఏం జరుగుతుంది అని చెప్పి అడగగానే, మమ్మీ చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు చెప్తాను మమ్మీ అని చెప్పి అంటాడు. ఇంకా ఎంతసేపు టైం రా, ఎప్పుడో పౌర్ణమి రోజు ఈ మాటే అన్నావు. పౌర్ణమి రోజు నేను నేను నిలదీయలేదు, కానీ ఈరోజు నిలదీస్తున్నాను. ఎందుకు, ఏం తప్పు చేస్తున్నావని కావ్య నిన్ను నిందిస్తుంది చెప్పు అనగానే, చెప్పాను కదా మమ్మీ, నీకేం చెప్పాను, కావ్య ఇంట్లో నుంచి తనకు తానే వెళ్ళిపోవాలి అని చెప్పి నేను నీకు చెప్పాను, గుర్తుందా అనగానే అవును గుర్తుంది అని చెప్పి అనగానే, మరి ఎందుకు మమ్మీ మళ్ళీ నన్ను అడుగుతున్నావు? కావ్య తనకు తానే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవాలనే నేను ఈ విధంగా చేస్తున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాటకి తప్పు నాన్న, నువ్వు ఏం చేస్తున్నావు అన్నది అసలు ఎవరికి ఇంట్లో అర్థం కాకుండా ఉంది. ఇటువైపు చూస్తే కావ్యతో చాలా ప్రేమగా ఉంటున్నావు. ఇంట్లో అత్తయ్య గారు, నా మావయ్య గారు అందరూ కూడా కావ్య విషయంలో నువ్వు చాలా మంచిగా ఉంటున్నావు, మీ ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటున్నారని అనుకుంటున్నారు. కానీ నీ మనసులో కావ్య మీద ప్రేమ లేదని నీకు తెలుసు, కానీ కావ్యకు తెలియదు కదా. కావ్య నీ ప్రేమనే నిజమని నమ్ముతుంది, అందుకే నీ మీద ప్రేమగానే ఇందాక కూడా నిన్ను అడుగుతుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా చూస్తూ చూస్తూ నేను ఒక ఆడదానినే కదా, నాకు బాధ అనిపిస్తుందే కదా, నువ్వు చేసే పని తల్లిగా నాకే నచ్చట్లేదు, అలాంటప్పుడు నువ్వు చేసేది కరెక్ట్ ఎలా అవుతుంది అని చెప్పి అడగగానే వెంటనే రాజైతే, ఏమో మమ్మీ, నాకైతే నా మనస్సాక్షికి తప్పనిపించట్లేదు, నేను చేసేది రైట్ అనిపిస్తుంది. ఈ కళావతి అంటే నాకు అభిమానం ఉంది, కానీ ఏ రోజు నా భార్యగా నేను ఎప్పుడూ అనుకోలేదు. అది కళావతికి కూడా చాలాసార్లు చెప్పాను. తనకు కూడా మనసులో ఇక ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇక తాతయ్య గారి ఆరోగ్యం గురించి మీరు నేను మంచిగా మాట్లాడుకుందాం, మంచిగా ఉందామని చెప్పి చెప్పింది. తనేమి నన్ను ఇష్టపడట్లేదు మమ్మీ, తన మనసులో కూడా ఎప్పటికైనా ఈ ఇల్లు వదిలి వెళ్ళాల్సిందేనని తనకే తెలుసు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక అపర్ణ, ఎందుకు రాజ్, పెళ్ళయ్యి ఐదారు నెలలు అవుతుంది, ఇంకా తనని నువ్వు భార్యగా ఒప్పుకోవట్లేదు అంటే కావ్యలో ఏం లోపం ఉంది అని చెప్పి అపర్ణ అడగగానే, ఏంటి మమ్మీ, ఏ రోజు కూడా కావ్య విషయంలో నువ్వు ఎప్పుడు కూడా ఈ రకంగా అడగలేదు, కానీ ఈ రోజు అడుగుతున్నావు, ఏంటి మమ్మీ ఏమైంది అనగానే, లేదు నాన్న, నాకు కొన్ని విషయాల్లో కావ్య మీద కోపం ఉంది. ఎందుకంటే కనకం చేసిన పనికి ఎప్పటికీ కూడా ఆ ద్వేషం అనేది మిగిలిపోతుంది. కానీ నేను ఒక ఆడదాని, కానీ నేను కావ్యకి కొన్ని విషయాల్లో సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా. తనని ఇంటి కోడలుగా అనుకొని ఆరేడు నెలల నుంచి తనని ఇంట్లో కట్టు బానిసలాగా అందరికీ ఏది కావాలంటే అది తీసుకొచ్చి ఇచ్చి ఇంటి గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ప్రతి విషయంలోనూ ఇక అందరి గురించి ఆలోచించే కావ్య ఈరోజు నువ్వు పుట్టింటి నుంచి మెట్టింటి నుంచి పుట్టింటికి వెళ్ళిపోవాలి అని చెప్పి నువ్వు అంటే తను ఎంతగానో బాధపడుతుంది. దానికి తగ్గ ఇక ఖచ్చితమైన కారణం అడుగుతుంది. దానికి సమాధానంగా ఒక అత్తగారిలాగా ఇక తల్లిగా నేను సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత నాకుంది. కావ్య విషయంలో నీకు ఏమి నచ్చలేదు, కావ్యని ఎందుకు పుట్టింటికి పంపించేస్తున్నావని నానమ్మ అడిగితే సమాధానం ఏం చెప్తావు రాజ్ అని చెప్పి అంటాడు అంటుంది. ఆ మాటకి రాజ్ ఇక తడబడుతూ, మమ్మీ నా మనసుకి ఇప్పటి వరకు కూడా ఎప్పటికీ ఒక్కరే ఉంటారు, అది కూడా శ్వేతనే అని చెప్పి అంటాడు. శ్వేత శ్వేత ఎవరి అమ్మాయి శ్వేత? ఏంట్రా రాజ్, నీ లైఫ్లో అమ్మాయి ఉండడం ఏంటి? మరి ఆ అమ్మాయే ఉంటే నీకు ఆ అమ్మాయినిచ్చే పెళ్లి చేసేదాన్ని కదా, ఈ తతంగం జరిగేది కదా కదా కాదు కదా అని అడగగానే, లేదు మమ్మీ, నీ దగ్గర నేను ఒక విషయాన్ని దాచాను. నా కాలేజ్ టైం అప్పటి నుంచే నాకు శ్వేత అనే అమ్మాయితో పరిచయం. తను నాకు మంచి ఫ్రెండు. కానీ తనని నేను ఇష్టపడ్డాను, తను కూడా నన్ను ఇష్టపడింది. ఇద్దరం పెళ్లి చేసుకుందామని నీతో చెప్పాలని అనుకున్నాను. కానీ ఇక సిచ్యువేషన్ మాకు సహకరించలేదు. తనని ఈ ఊరి నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫారెన్ తీసుకొని వెళ్ళిపోయారు. ఫారెన్ నుంచి ఇక ఎప్పటికీ రాదనుకున్న శ్వేత ఈ మధ్య కాలంలోనే మళ్ళా ఇండియాకి వచ్చింది మమ్మీ. తను ఇక నన్ను ఎంతగానో ఇష్టపడింది. నేను లేకపోతే తన లైఫే లేదన్నంత ఇష్టపడింది. కానీ తన జీవితంలో ఇక వేరొక వ్యక్తితో పెళ్ళి అయిపోవడం కారణంగా నా నుంచి దూరమైంది అనగానే, లేదు లేదు రాజ్, నువ్వు చెప్పే వాటిలో నీకు ప్రేమ ఉందనిపిస్తుంది కానీ ఆ అమ్మాయి శ్వేతకి ప్రేమ లేదనిపిస్తుంది. ఎందుకంటే తను వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఫారెన్ వెళ్ళిపోవడం వరకు ఓకే, కానీ పెళ్లి చేసుకుంది అంటే అక్కడే అర్థమవుతుంది అనగానే, లేదు మమ్మీ, పెళ్ళి ఎందుకు చేసుకుందో దానికి కూడా నేను సమాధానం నీకు చెప్తాను ఖచ్చితంగా. తనకి ఇక శ్వేత నాతో ఇష్టపడుతున్నప్పుడు నాతో చాలా మంచిగా ఉండేది. కానీ శ్వేత కొంచెం కొంచెం నాకు దూరం అవుతూ వచ్చింది. అసలు ఎందుకు నాతో దూరం అవుతూ వచ్చిందో నాకే అర్థం కాలేదు. కానీ వాళ్ళ అమ్మా నాన్న తను ముగ్గురు కలిసి కార్ యాక్సిడెంట్లో వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారు. తనకు కూడా తలకి పెద్ద చాలా పెద్ద గాయాలే అయినాయి. ఆ గాయాల నుంచి కోలుకోవడానికి ఇక చాలా టైం పట్టింది. కానీ తనకి ఇక ఈ మధ్య కాలంలోనే బ్రెయిన్ ట్యూమర్ అన్న భయంకరమైన వ్యాధి ఉందని తెలిసింది. ఇక అందువల్లే నాకు దూరం అయిపోయింది. కావాలని నన్ను ఇక వదిలి వెళ్ళిపోతున్నట్టు మోసం చేస్తున్నట్టుగా తనకు తానే శిక్ష వేసుకొని నాకు దూరంగా వెళ్ళిపోయింది. కానీ ఈరోజు శ్వేత జీవితమే నాశనం అయిపోయింది. నన్ను ఇష్టపడుతూ వేరొకరిని పెళ్లి చేసుకొని వాళ్ళతో ఇష్ట ఇష్టం ఉండి జీవితం సాగించలేక తను నానా నరకం పడుతుంది. ఇలాంటి టైంలో తనని నేను ఆదుకోవడంలో తప్పు లేదు కదా. తనని ఒకప్పుడు ప్రేమించిన వ్యక్తిగా తనని మాత్రం ఏ రోజు వదలనని తనకి నేను మాట ఇచ్చాను అనగానే, మరి నువ్వు ఇంట్లో అందరి ముందు, ఈ జనాల ముందు, సొసైటీ ముందు నా భార్యకి జీవితాంతం తోడుంటానని మరి కావ్యకు కూడా మాట ఇచ్చావు కదా నాన్న, మరి ఆ మాట సంగతి ఏంటి అని చెప్పి అపర్ణ అడిగితే, లేదు మమ్మీ, నేను కావ్య విషయంలో ఒక సాటి అమ్మాయిగానే చూశాను కానీ ఎప్పుడు ఈ ఇంటి కోడల్లాగా నా భార్యలాగా చూడలేదు. నేను మనసిచ్చింది శ్వేతకే. శ్వేతని ఇక వాళ్ళ భర్తతో డైవర్స్ తీసుకొని తన గురించి నీకు మెల్లగా చెప్పి నేను తనని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానని నీకు చెప్పాలనుకున్నాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఏం మాట్లాడుతున్నావు రాజ్, శ్వేత విషయంలో నువ్వు చేసేదంతా కూడా రాంగే. తనకి పెళ్ళి అయింది, భర్త ఉన్నాడు, తన జీవితం తనది, నీకు పెళ్ళి అయింది, నీకు భార్య ఉంది, నీ జీవితం నీది. అంతేగాని మీ ఇద్దరూ ఈ రకంగా కలిసి ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉండడం అది ఎంతవరకు కరెక్టు? అది సొసైటీ కూడా నువ్వు చేసేవి విషయం తప్పని వేలు చూపిస్తుంది, అప్పుడేం చేస్తావు అనగానే I don't care, నాకు ఎవ్వరూ లెక్కలేరు. అసలు సొసైటీ ఏంటి మమ్మీ, నా మనస్సాక్షికి నాకు ఇష్టం లేకపోతే బలవంతంగా కాపురం చేయమంటుందా ఏంటి ఈ సొసైటీ? కావ్య విషయంలో నేనైతే కరెక్ట్గానే ఉన్నాను మమ్మీ, నీ మనసుకే ఒకసారి నువ్వే ఆలోచించుకో. పెళ్ళైనప్పటి నుంచి ఏ రోజైనా నేను కావ్యని భార్యగా అనుకుంటున్నానా చెప్పు? కావ్య విషయంలో నేను చేసేది వందకి వంద పర్సెంట్ కరెక్టే అని చెప్పి అంటాడు. అనేసి సరే మమ్మీ, నీకు నేను చెప్పాల్సిందంతా చెప్పాను, ఇక నుంచి నీ కొడుకు జీవితంలో ఆనందం ఉండాలి అంటే నువ్వు కూడా స్వప్న విష శ్వేత విషయంలో ఒప్పుకుంటావని కోరుకుంటున్నా అని చెప్పి అక్కడి నుంచి రాజు అయితే సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇక అపర్ణ వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక వెంటనే అక్కడే కావ్య కనిపిస్తుంది. కావ్య బోరు బోరున ఇక అక్కడ జరిగిందంతా విని ఏడుస్తుంది. ఏడుస్తూ ఇక వెంటనే అక్కడి నుంచి దేవుడి గదిలోకి వెళ్ళిపోతుంది. కృష్ణయ్య ముందు తల వంచి ఇక ఏడుస్తూనే ఉంటుంది. వెంటనే అపర్ణ పరుగు పరుగున వెళ్తుంది. దేవుడి గదిలో ఉన్న కావ్యని చూసి, ఏంటి కావ్య, కావ్య ఆగు, ఎందుకు అంత బాధపడుతున్నావు? నువ్వు బాధపడద్దు, ఎప్పుడు కూడా ఏ విషయమైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఈ రకంగా ఏడిస్తే జరిగిపోతాయా పనులన్నీ? ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకో, కన్నీళ్ళు ఆపు కావ్య అని చెప్పి ఇక మనిషిని పట్టుకొని ఇక అమాంతంగా ఇక హక్ చేసుకుంటుంది. చేసుకుంటే ఇక చిన్నపిల్లలాగా కావ్య ఇక బోరుమని ఏడ్చేస్తుంది. ఏడ్చేస్తున్న కావ్యని చూసి ఇక అపర్ణ మనసు ఇక కరిగిపోతుంది. అసలు ఈ కావ్య ఎప్పుడు కూడా నా కోడలు కాదని గట్టిగా నేనే అనుకున్నాను మనసులో. కానీ నాకు తెలియకుండానే కావ్య మీద ద్వేషం ద్వేషం అనుకుంటూనే ప్రేమని పెంచుకున్నాను. ఎందుకంటే కావ్య మనసు అంత వెన్నపూస లాంటిది. అలాంటిది నా కొడుకు ఈ రోజుకి కావ్య వద్దంటున్నాడు. అలాంటిది నేనేం చేయగలను? కావ్యకి అండగా దండగా ఉండడం తప్పించి నేను ఏం చేయగలను అని చెప్పి వెంటనే కావ్య నువ్వు ఏడవద్దు, నీకంటూ నేనున్నాను. నేను ఉన్నంత వరకు, నా గొంతులో ప్రే ప్రాణం ఉన్నంత వరకు నువ్వు రాజ్ ఇద్దరు కూడా విడిపోరు. వాడికి ఇష్టం ఉన్నా లేకపోయినా నీతో కలిసి బ్రతకాల్సిందే, బ్రతుకు జీవితం సాగించాల్సిందే అని చెప్పి అపర్ణ అనడంతో, లేదత్తయ్య గారు, ఎప్పుడు కూడా ప్రేమ ఉంటేనే జీవితం, జీవితం బండి నడవాలంటే ఇద్దరు భార్యాభర్తల మధ్య కంపల్సరీ ప్రేమ ఉండాలి. ఆయన తెగేసి మీతో చెప్పారు నా మీద ఎలాంటి ప్రేమ లేదని, ఏ రోజు నన్ను భార్యగా అనుకోలేదని. ఇక అన్ని మాటలు అన్న ఆయనతో జీవితం ఎలా సాగించాలి చెప్పండి. జీవితం అంటేనే పెళ్ళి, పెళ్ళి అంటేనే పిల్లలు. నా లైఫ్లో పెళ్ళి అనేది అకస్మాత్తుగా జరిగింది. ఇక పిల్లలంటే దేవుడు ఆ నుదుటిన రాసిలేడు. ఇక నా జీవితానికి ఒంటరి బతికే శాశ్వతమని నాకు అర్థమవుతుంది అత్తయ్య గారు అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది కావ్య. కావ్య అలా ఏడుస్తుంటే కళ్ళు వెంట వస్తున్న నీళ్ళని ఇక తుడిచి అపర్ణ, చూడు కావ్య, ఇంట్లో అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ జరిగిన విషయం ఎవరికీ తెలియనివ్వద్దు. ఎందుకంటే రాజ్ ఇక నిన్ను ఇద్దరిని ఎవరు కూడా తప్పు పట్టడం నాకు ఇష్టం లేదు. వాడి విషయంలో నేను నీకు సపోర్టుగా ఉంటాను. నీ జీవితాన్ని వాడు ఏ విధంగా పాడు చేస్తాడో నేను చూస్తాను. నువ్వు ఈ ఇంటికి ఎప్పటికీ ఇప్పటికీ ఏ రోజుకి ఈ దుగ్గిరాల వంశానికి నువ్వే కోడలివి. నేను నీకు మాట ఇస్తున్నాను. నువ్వు ఏ విధంగా బాధపడద్దు. నువ్వు అలా అని చెప్పి ఇక ఇంటికి ఇల్లు దాటి వెళ్ళొద్దు. జరిగేదంతా కూడా మన మంచికే అనుకోవాలి. ఏ రోజైనా రాజ్ నిన్ను ఇంట్లో నుంచి పంపించాలని అనుకున్న మరుక్షణం నేను మావయ్య గారు నీకు సపోర్టుగానే ఉంటాం. వెళితే గిలితే ఇక రాజ్ బయటికి వెళ్తాడేమో కానీ నువ్వు మాత్రం బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక గట్టిగా చెప్తుంది. ఆ మాటలకి కావ్య సైలెంట్ అయిపోతుంది. చూడు కావ్య, నువ్వు ఎప్పుడు కూడా ఈ ఇంట్లో మాత్రం రాజ్ తనంతట తాను బయటపడే వరకు నువ్వు ఎవరికీ చెప్పడానికి వీల్లేదు, కనీసం మీ అమ్మ వాళ్ళకి చెప్పడానికి కూడా వీల్లేదు అని చెప్పి మాట తీసుకుంటుంది. ఇక వెంటనే ఇక కావ్య కూడా ఏమీ అనకుండా సైలెంట్గా తనలో తనే బాధపడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు మాట్లాడుకున్న మొత్తం కూడా అనామిక అటుగా వచ్చి వినేస్తుంది. అనామిక విని, ఏంటి ఈ కావ్య గురించి ఈ ఈవిడ గారు ఎంత సపోర్టుగా మాట్లాడుతున్నారు, ఎప్పుడూ లేని ప్రేమని ఒలికించేస్తున్నారు, అంటే ఏ రోజు కూడా బయట నుంచి ద్వేషం ద్వేషం అని చెప్పి అనుకుంటూనే ఇక ఈవిడ మీద కొండంత ప్రేమని పెంచుకున్నట్టున్నారు అని చెప్పి ఇక మనసులో వెంటనే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బిపోతూ ఇక వెంటనే ఈ మంచి విషయాన్ని ఇది ఎవరితో షేర్ చేసుకోవాలి, హా శ్వేతతోనే షేర్ చేసుకోవాలి అని చెప్పి వెంటనే పరుగు పరుగున వస్తుంది. వచ్చి ఇక ఎవరు లేని ప్లేస్లోకి ఇక లాన్లోకి వచ్చి ఫోన్ చేస్తుంది. హా చెప్పు చెప్పు అనామిక అని చెప్పి చాలా టెన్షన్తో అడుగుతూ ఉంటుంది ఆ శ్వేత. ఏంటి ఏంటి అంత అంత టెన్షన్గా అడుగుతున్నావు అనగానే, జరిగేది అక్కడ ఏం జరిగిందో నేను ఊహించగలను, కానీ నా ఊహ నిజమా కాదా అనన్నది నాకు చాలా ఆతృతగా ఉంది, చెప్పు అనామిక అనగానే, అయ్యో చెప్పడానికేముంది, నువ్వు ఏం ప్లాన్ వేశావో ఏం మంత్రం వేశావో తెలియదు కానీ ఇక్కడ మాత్రం సిచ్యువేషన్ మొత్తం మారిపోయింది అని చెప్పి అనగానే, ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఏమైందా కావ్య, నేను ఇక ఇంట్లో ఉండడానికి లేదు, ఆయన నా మీద ప్రేమ లేదు, ఇక ఆయనకి నాకు లేదు, నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని ఇక పూర్తిగా పక్కన పెట్టేసి నువ్వే నా ఇంటి కోడలివి, ఆరు నూరైనా అని చెప్పి మాట తీసుకున్నారు. ఇటు చూస్తే రాజ్ వాళ్ళ అమ్మగారు అని చెప్పి అనడంతో శ్వేత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? అపర్ణ గారు ఇక ఆంటీ కావ్యని కోడలుగా అనుకుంటున్నారా? అసలు ఇది జరిగే పనేనా అని చెప్పి అనగానే నేను కూడా అదే షాక్ అయ్యాను. కానీ ఒక్క విషయం మాత్రం అర్థమైంది, రాజ్ గారు అదే రాజ్ బావు గారు ఖచ్చితంగా కావ్య విషయంలో తను భార్య ఎప్పటికీ కాలేదు అని చెప్పి బల్లగుద్ది చెప్పినట్టున్నారు. అందుకే వాడు ఏమన్నా నేను మాత్రం నువ్వే నా కోడలివి అని అనుకుంటున్నానని చెప్తున్నారు. ఈ మాటలు మాత్రం విన్నాను శ్వేత. జరిగిందైతే మాత్రం చాలా పెద్ద గొడవలాగే ఉంది. ఎందుకంటే కావ్య చాలా బోరు బోరున ఏడుస్తుంది, కావ్యతో పాటు ఎంతో కొంత అపర్ణ గారు కూడా ఏడుస్తున్నారు అని చెప్పి శ్వేత చెప్పడంతో సారీ కావ్య అప అనామిక చెప్పడంతో ఇక శ్వేత తన మనసులో ఏదైతేనే రాజ్ అయితే మొత్తానికి నా విషయంతో బయటపడే ఉంటాడు, బయటపడకుండా ఇక ఆంటీ ఎందుకు ఆ రకమైన ఆలోచన తీసుకుంటుంది, ఎప్పటికీ ఇప్పటికీ నువ్వే నా కోడలువని ఎందుకంటుంది, ఖచ్చితంగా ఇక రాజ్ మనసులో ఉన్న విషయం మొత్తం బయట పెట్టాడు. రాజ్కి నా మీద సింపతినే కాదు ప్రేమ కూడా ఉందని నిరూపించుకున్నాడు. ఇంకా నేను హ్యాపీగా ఇక టిఫిన్ తినచ్చు అని చెప్పి ఇక టిఫిన్ పెట్టుకొని హ్యాపీగా తింటూ ఉంటుంది. మరొక పక్క కావ్య ఇక బాధపడుతూ భోజనం మానేసి తనకు తానే రూములో ఇక బాధపడుతూ ఉంటే రాజ్ మాత్రం ఇక పొద్దున్న పొద్దున్నే రెడీ అయిపోయి ఆఫీస్ వర్క్ ఉందని వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే అనామిక మంచిగా హ్యాపీగా ఉంటుంది, ఇటు చూస్తే శ్వేత కూడా హ్యాపీగా ఉంటుంది. ఎటొచ్చి ఇక పుట్టింట్లో పుట్టింటికి వెళ్ళిపోలేక అత్తింట్లో ఉండలేక కావ్య నరకయాతన పడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పు అప్పు విషయానికి వస్తే ఇక తనకు తానే రోజు పొద్దున లేచి తనకు తానే గంట ప్రాక్టీస్ చేసి ఎలా అయినా నేను నడవాలి, నా జీవితాన్ని నేను ముందుకు నడిపించుకోవాలి, నా లైఫ్ని నేను ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి. ఇక కళ్యాణ్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ పేదవాళ్ళ ప్రేమ ఎప్పుడూ కూడా ఈ రకంగానే మిగిలిపోతుందని ఊహించలేదు. కాబట్టి గాడైనా ప్రశాంతంగా ఉంటే చాలు, నాకు నేనే ఇక చేయూతనిచ్చుకొని నాకు నేనే లెగవాలి అని చెప్పి ఇక మొత్తానికైతే తను మాత్రం ఇక నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది, నార్మల్గానే నడుస్తుంది. అప్పును చూసి ఇక ఇంట్లో వాళ్ళందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఇక బెడ్ మీద ఉంటూ ఇక బెస్ట్ బెడ్ రెస్ట్లో ఉంటూ ఇటువైపు నడుస్తూ మొత్తానికైతే ఇక పూర్తిగా మారిపోతుంది ఇక అప్పు. అప్పును చూసి అప్పు వాళ్ళ పెద్దమ్మ చాలా సంతోషపడుతుంది. మొత్తానికి అప్పు అప్పులాగా అయిపోయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అప్పు సీరియస్గా వచ్చి, ఏయ్ పెద్దమ్మ కత్తెర ఎక్కడ పెట్టినవే, కత్తెర కనిపించట్లేదు అనగానే, కత్తెరతో నీకేంటి పని అనగానే, చూడు ఈ జుట్టు చూసినావా, ఇక బెడ్ మీద ఉండేసరికి జుట్టు మొత్తం పెరిగిపోయింది, నాకు చీదర చీదరగా ఉంది, ఈ జుట్టుని మొత్తానికి కట్ చేసి పడేయాలి, కత్తెర ఎక్కడ పెట్టినావు అనగానే ఇక వెంటనే వాళ్ళ పెద్దమ్మ, ఏ అప్పు ఒక్కసారి నా మొహం చూడు, ఏంటి కత్తెరతో జుట్టు కట్ చేస్తావా, నువ్వు నాకు మాట ఇచ్చావు మర్చిపోయావా అనగానే, ఎప్పుడు ఇచ్చినా మాట, నేనే మాట ఇవ్వలే, అదేదో అప్పుడు ఇచ్చినా అనగానే, లేదు నేను చీర కట్టుకుంటే కళ్యాణ్ ఏడిపించాడు, నేను కూడా అందరిలాగా అమ్మాయిలాగా ఉంటున్నానని నిరూపణ చేయాలంటే ముందు ఈ జుట్టు పెంచాలని నాకు నువ్వు మాట ఇచ్చావు, అలాంటి మాటని ఇప్పుడు తీసేస్తావా? నీకు ఎంతవరకు కళ్యాణ్ని ఇష్టపడుతున్నావో పక్కన పెడితే కళ్యాణ్ గురించే కదా ఈ మాట ఇచ్చావు, ఇక కళ్యాణ్ నీకు దక్కినా దక్కకపోయినా నీ ప్రేమ ఇక నీ ప్రేమ సక్సెస్ అయినా అవ్వకపోయినా నువ్వు నాకు మాట ఇచ్చావు, ఆ మాట మాత్రం నిరూపించేసుకోవాలి అప్పు అనగానే, లేదు పెద్దమ్మ నాకు చాలా విసుగ్గా ఉంటుంది, ఈ జుట్టును చూసినప్పుడల్లా నా మనసులో ఎందుకో ఎక్కడో నేను ఆడపిల్లనని నాకు గుర్తు చేస్తుంది అనగానే, నీకు గుర్తు చేయడం అంటే నువ్వు పుట్టిందే ఆడపిల్లలాగా, నీ అక్కల కోసం నువ్వు ఒక మగపిల్లవాళ్లాగా తయారయ్యావు, కానీ నీ మనసు ఆడపిల్ల మనసు, నువ్వు జుట్టుని పెంచుకొని ఇక నుంచి జడ వేసుకో, నిన్ను ఎవ్వరూ అడ్డు చెప్పరు, నువ్వు ఇన్నాళ్ళలాగే నీ ఇష్టం వచ్చినట్టుగానే ఉండు, కానీ జుట్టుని మాత్రం పెంచుకోవాలి అప్పు, ఇదే నా కోరిక, ఈ పెద్దమ్మకి నువ్వు ఈ మాట ఇచ్చావు తిరిగి తీసుకోలేవు అనగానే ఇక చచ్చినట్టుగా ఇక క్యాప్ అంతా తీసేసి ఇక ఒక పోనీటైల్ అయితే వేసుకుంటుంది అప్పు. అప్పు పోనీటైల్ వేసుకుంటుంది కానీ తను మాత్రం ప్యాంట్ షర్ట్లోనే ఉంటుంది. ఇక మెల్లగా దీన్ని ప్యాంట్ షర్ట్ను కూడా మానిపించి మెల్లగా పరిగిని అలాగే పంజాబీ డ్రెస్లోకి మార్చాలి అని చెప్పి కనకం అప్పు ఇద్దరు కూడా అనుకుంటారు.
ఇక తన మనసులో తను మాత్రం ఇక ఖచ్చితంగా నా లైఫ్ని ముందుకి వెళ్ళాలి, ఇటు తల్లిదండ్రుల్ని బాధ పెడుతూ అటు అక్క చెల్లెల్ని అక్కల్ని బాధ పెడుతూ ఎంతకాలం ఇలాగా నా జీవితం కూడా మార్పు చేసుకోవాలి అని చెప్పి అప్పు అయితే గట్టిగానే అనుకుంటుంది మనసులో. ఇక రాజ్ అలాగే కావ్య పెళ్లి ఫోటో చూస్తూ, ఎందుకండి ఇంత ఘోరంగా నా జీవితంతో ఆడుకున్నారు, మీరంటే నా దేవుడు, మీరు లేకపోతే నా జీవితం లేదు అని చెప్పి నేను ఎంతగానో ఊహించుకున్నాను. నా జీవితాన్ని ఇలా ఒక్కసారిగా పేక గోడలాగా కిందకి పడేశారు. నేను మీ మనసులో లేనప్పుడు నన్ను పెళ్లి చేసుకోకుండా వదిలేయాల్సింది, లేదు అంటే పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకైనా ఇక పుట్టింటికి పంపించేయాల్సింది. మా ఇంట్లోని అన్ని విషయాల్లోనూ ఇన్వాల్వ్ అయ్యి దేవుళ్ళలాగా అన్ని విషయాల్లోనూ ఆదుకుంటూ ఇప్పుడు నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని అనుకుంటున్నానని మీ మనసులోంచి ఎలా వచ్చిందండి, ఎలా వచ్చింది? ఏ ఈ కావ్య మీకు పనికి రాకుండా పోయిందా? మీరు ప్రేమించిన అమ్మాయి శ్వేత జీవితం ఎంత మా ఎంతగా మీరు ఇక బాగుండాలని కోరుకుంటున్నారో, నేను కూడా ఒక ఆడపిల్లనే కదండి. మీ లైఫ్లోకి నేను వచ్చి ఆరు నెలల పైగా అవుతుంది. నన్ను బయట వాళ్ళందరూ అనుకోరా భర్త వదిలేశాడంటే తిను మంచిది కాదని? నన్ను అందరూ మంచిదానిలాగా చెడ్డదానిలాగా చూసినా పర్వాలేదా? నా లైఫ్ ఏమైపోయినా పర్వాలేదా? ఎందుకండి మీకు అంత నా మీద ప్రేమే రాలేదు? ఏ నేను మీకు నచ్చలేదా? నేను ఎప్పుడూ మేకప్ వేసుకోనండి. మేము బొమ్మలకి మేకప్ వేసి తయారు చేస్తామేమో కానీ మనుషులకి మేకప్ వేసుకోలేము అని చెప్పి బాగా బాధపడుతుంది కావ్య. ఇక మరొక పక్క ఇక శ్వేత, అమ్మయ్య నా ప్లాన్ సక్సెస్ అయింది, ఇక ఖచ్చితంగా రాజ్కి ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక రాజ్ వెంటనే లిఫ్ట్ చేస్తాడు. ఏంటి రాజ్, నా గురించి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకొచ్చి వదిలేసావు, ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళావు, కానీ పాపం అక్కడ నీ భార్య నీ భార్యకి ఏం సమాధానం చెప్పావు? ఎందుకంటే ఈ మధ్య నీతో ఇక డౌట్గా ఉంటుంది, ఇక తను ఇన్నాళ్ళలాగా ఉండట్లేదని అన్నావు కదా, మరి కళావతి బాగానే ఉందా అని చెప్పి కావాలని అడుగుతుంది. చూడు శ్వేత, కళావతిని భార్య అనొద్దని నీకు చాలాసార్లు చెప్పాను. ఇక సిచ్యువేషన్స్ వల్ల తన మెడలో ఇక నేను తాళిని కట్టాను. అది మా ఇద్దరి మధ్య ఒక బంధంలాగా ఉందే కానీ ఏ రోజు నేను తనని భార్యగా అనుకోలేదు, తను కూడా నన్ను భర్తగా అనుకోలేదు. ఇద్దరం ఒక బెడ్రూమ్లో ఉంటున్నామే కానీ ఇద్దరం ఏ రోజు భార్య భర్తలుగా లేము. ఆ విషయం నీకు నేను కలిసిన రోజే చెప్పాను అని చెప్పాను. కానీ అవును రాజ్, కానీ తను ఇక చాలా మంచిదని కూడా చెప్పావు కదా అనగానే, అవును తనతో నేను కలిసి ఇప్పుడు ఉన్నాను, రేపు పొద్దున్న కలిసి లేకపోయినా కళావతికి ఇచ్చే గౌరవం కళావతికి ఎప్పుడూ ఉంటుంది, తను ఎప్పుడు మంచిదని నేను ఎప్పుడూ చెప్పగలను, కానీ నా మనసులో ఎప్పుడు కూడా తనని నేను నా భార్యగా ప్రేమని పంచలేదు, పంచలేకపోతున్నాను. దేనికంటే అది నువ్వే, నువ్వు నా లైఫ్లో ఉండడం వల్ల నేను తనతో నేను ఒక భార్యగా ఉండలేకపోయాను. ఎప్పటికీ ఇప్పటికీ ఈరోజు చెప్తున్నాను శ్వేత, నువ్వే నా భార్యవి. ఇక త్వరలో నీకు నాకు పెళ్లి జరుగుతుంది, ఇది ఖాయం అని చెప్పి అంటాడు. ఆ మాటలకి శ్వేత లోపల మురిసిపోతూ, ఎందుకు రాజ్ నన్ను పెళ్లి చేసుకోవడం దేనికి? ఇక నా లైఫ్ ఎప్పుడు కూడా ఇక ఎప్పుడు ఆగిపోతుందో తెలీదు. అలాంటి నాతో నువ్వు జీవితాంతకాలం ఉండడానికి లేదు. నేను మధ్యలోనే నిన్ను వదిలేసి ఆ పైలోకాలకి వెళ్ళిపోతాను కదా అనగానే, అందుకే అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నీ ఆనందాన్ని నీ కళ్ళారా చూడాలనుకుంటున్నాను, నా కళ్ళారా. నీ లైఫ్లో నువ్వు ఏదైతే నా చేతులతో నువ్వు మిస్ అయ్యావో అది నీకు ఖచ్చితంగా చేసి పెడతానని నీకు మాట ఇచ్చాను. నువ్వు ఉన్నంతకాలం సంతోషమైన లైఫ్ని నేను ఇవ్వాలనుకుంటున్నాను. శ్వేత, నువ్వు ఇక ఎక్కువ ఆలోచించకుండా నువ్వు హ్యాపీగా ఎంజాయ్గా ఉండాలి, అదే నేను కోరుకునేది అని చెప్పి అంటాడు రాజ్. ఇక వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి నేను పూర్తిగా ఇక చచ్చిపోతానని చెప్పి జాలికి నన్ను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నాడా ఏంటి రాజ్? అంటే నా మీద ప్రేమ లేదా, జాలి ఉందా ఏంటి? ఏదైతేనే పెళ్ళైతే చేసుకుంటాడు కదా, పెళ్ళైనాక ఎటుపోతాడు? బ్రెయిన్ ట్యూమర్ లేదంటే వదిలేస్తాడా? వదిలేస్తే కావ్యలాగా తట్టా పుట్టా సర్దుకొని వెళ్ళిపోయే రకమా నేను? ఖచ్చితంగా అదే ఇంట్లో ఉంటూ ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తాను. నా సంగతి ఇంకా రాజ్కి పూర్తిగా అర్థం కాలేదు. సాఫ్ట్గా మాట్లాడేసరికి చాలా మంచిదని అనుకుంటున్నాడు. ఎట్లాగైనా రాజ్ని పెళ్లి చేసుకోవడమే నా ధ్యేయమని రాజ్కి తెలీదు అని చెప్పి తన నెగటివ్నెస్ను మొత్తం కూడా ఇక చూపిస్తూ ఉంటుంది ఇక శ్వేత. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కావ్యకి అలాగే రాజ్కి ఏం జరుగుతుంది, కావ్యని పుట్టింటికి నిజంగా పంపించేస్తున్నాడా లేదంటే ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. Okay friends, bye, take care, thank you for watching.